క్రింది పేరాను చదవండి. ఖాళీల్లో పదాలను ఊహించి మీరు రాయండి. ఈ పారాగ్రాఫ్ను దీనికి మనము నవ్వు అనేటువంటి ప్యాసేజ్ హెడ్డింగ్గా చెప్పుకోవచ్చు. సరే, పేరాను చదువుదాము. ఖాళీల్లో పదాలను ఊహించి రాద్దాం. నవ్వు మనిషికి ఆరోగ్యానికి వరం లాంటిది. నవ్వుతూ ఉండాలి. వరం అనేటువంటిది ఒక భగవంతుడు ఇచ్చినటువంటి ఒక మంచి వరం అన్నమాట మనకు. నవ్వడము ఒక భోగము, నవ్వకపోవడము ఒక దురదృష్టము అన్నారనమాట. చాలామంది నవ్వరు. అందుకే నవ్వుతూ బతకాలిరా తమ్ముడు అన్నది కవి ఎవరో అన్నారనమాట కవి. అంటే పెద్దగా పగలబడి నవ్వడం కాదు, వెకిలిగా నవ్వడము అంతకన్నా కాదు. నవ్వులో అనేక రకాలు ఉన్నాయి. చిరుహాసం, మందహాసం, దరహాసం, ఇలా ఎన్నో ఉన్నాయి, రకాలు ఉన్నాయి. సందర్భోచితంగా ఎవరికి ఎవరి వల్ల ప్రమాదము అనేటువంటిది రాదు, అపార్థం చేసుకోరు. నవ్వు నాలుగు విధాలుగా చేటు అనేది సామెత కూడా ఉంది. సరే, మంచి ఉంది, చెడు ఉంది దీంట్లో. ఒక్కొక్కప్పుడు ఈ నవ్వు అనేక అనర్థాలకు దారితీస్తుంది. కాబట్టి వెక్కిలి నవ్వు, ఎగతాళి నవ్వులు పనికిరాదు. ఎల్లప్పుడూ చిరునవ్వు చిందిస్తూ ఎదుటివారి మనసు నొప్పించకుండా మంచిగా కాలం అనేటువంటిది గడపాలి. కాబట్టి మనము ఈ యొక్క పారాగ్రాఫ్కి నవ్వు అనేటువంటిదిగా మనము ఒక పారాగ్రాఫ్గా మనము పారాగ్రాఫ్ హెడ్డింగ్గా మనము పెట్టుకుందాము.